గుడిపల్లిపాడులో రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. కోటంరెడ్డి బ్రదర్స్ బాటలోనే నా రాజకీయ ప్రస్థానం కొనసాగుతుందని రెండవ డివిజన్ కార్పొరేటర్ పడిగినేటి రామ్మోహన్ యాదవ్ తెలిపారు. నెల్లూరు జిల్లా నెల్లూరు రూరల్ మండలం రెండవ డివిజన్ కార్పొరేటర్ పడిగినేటి రామ్మోహన్ ఆధ్వర్యంలో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి జన్మదిన వేడుకలు గుడిపల్లిపాడులో ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. అనంతరం కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. ఈ సందర్భంగా పేదలకు వస్త్రాలను పంపిణీ చేసి అన్నదానం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పలువురు నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి గారికి అందరూ జన్మదిన శుభాకాంక్షలు తెలపవలసిందిగా కోరుతున్నాం.
శ్రీధర్ ఉన్న బర్త్డే సందర్భంగా ప్రోగ్రాం పెట్టడం జరిగింది. దానికి ముఖ్య అతిథిగా గిరన్న, కమలాకరన్న, సుబ్బన్న, రాము, శ్రీధర్ రెడ్డి, ఇంకా చాలామంది నాయకులు పాల్గొనడం జరిగింది. నేను ఒకటేనన్నా నేను చెప్పేది, నేను ఫస్ట్ నుంచి నేను శ్రీధరన్న గిరన్న మనుషుల్నే. నేను కొద్ది ఇబ్బందుల వల్ల కొద్దిగా ఆగాను. నేను ఈరోజు నాకు ఆ రోజు ఆరోగ్యం బాగలేకుంటే నన్ను కాపాడిన వాళ్ళే అన్న, అందువల్ల మేము శ్రీధరంతోనే పనిస్తాం.
నాణ్యమైన కేబుల్ టీవీ ప్రసారాలు వీక్షించడంలో ఇబ్బందులు పడుతున్నారా? అధిక రేట్లతో అవస్థలు పడుతున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ అభివృద్ధి మా అభివృద్ధిగా, మీ ఆనందమే మా ఆనందంగా NXT digital satellite signals తో నెల్లూరు జిల్లా వేదికగా కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో జ్ఞానధర్మ బ్రాడ్కాస్ట్ ప్రైవేట్ లిమిటెడ్ సారథ్యంలో 550కు పైగా పే ఛానల్స్, 16 లోకల్ ఛానల్స్ తో ప్రజల ముందుకు తీసుకురావడం జరిగింది. కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో సామాన్యులకు అందుబాటు ధరల్లో కేబుల్ టీవీ మరియు ఇంటర్నెట్ ప్రసారాలు అందించడం జరుగుతుంది. శుభకార్యాలు చేసుకోవడం మీ వంతు, మీ ఇంట చిరునవ్వులు నవ్వించడం మా వంతు. మా కేబుల్ కనెక్షన్ తీసుకున్న కస్టమర్స్ కి పెళ్లిళ్లు మరియు పుట్టినరోజు వేడుకలు సాక్ష్యం టీవీ సంబరాల్లో ఉచితంగా ప్రసారం చేయడం జరుగుతుంది. ఇంకెందుకు ఆలస్యం? మీ దగ్గరలోని మా కేబుల్ ఆపరేటర్ని సంప్రదించి నాణ్యమైన టీవీ ప్రసారాలు వీక్షించండి. 16 లోకల్ ఛానల్స్ తో కేబుల్ టీవీ రంగంలో విప్లవాత్మక మార్పులతో జర్నలిజంలో నూతన అధ్యాయానికి నాంది పలుకుతూ సామాన్యుల ఛానల్ వచ్చేసింది. అనుభవజ్ఞులైన పాత్రికేయ బృందం సారథ్యంలో అక్రమాలు వెలికితీసే పరిశోధనలు, హృదయాన్ని కదిలించే మానవీయ కథనాలు, ప్రజా సమస్యలపై నిరంతర పరిశీలన, రాజకీయ కథనాలు, విశ్లేషణలు, ప్రముఖుల అంతరంగం బయటపెట్టే ఇంటర్వ్యూలు, జనం మాట మా బాటగా గల్లీ నుండి ఢిల్లీ వరకు కథనాలు, నెల్లూరు కేంద్రంగా కేబుల్ టీవీ ప్రసారాలు, సామాన్యుడి గుండె చప్పుడు డిసిఎన్ న్యూస్ ఛానల్ మీ ముందుకు వచ్చింది. ఇట్లు DCN news, Gnanadharma broadcast private limited యాజమాన్యం, 9959396868, Adityanagar, Nellore.